అప్పుడు కూడా మేము మాట్లాడుకున్నాం. ఫస్ట్ ప్యాకెట్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తుండ్రు వాళ్ళు. టెక్నికల్గా ఈ ప్యాకెట్లలో మొత్తము అడల్ట్రేషన్ వస్తూ ఉన్నది, వాళ్ళందరికీ పాలు కరెక్ట్ ప్యూర్ పాలు వస్తలేవు అని చెప్పేసి కల్తీ వస్తున్నాయని చెప్పేసి ప్యాకెట్లు బంద్ చేసి మూడు మూడు నాలుగు పాయింట్లు నారాయణఖేడ్లో ఇప్పుడు వీళ్ళే వేరే ప్రైవేట్ డైరీసే డైరెక్ట్ లూజ్ పాలు పోస్తూ ఉన్నారు. పోనీ క్వాలిటీ మెయింటైన్ చేస్తే క్వాలిటీ కూడా కరెక్ట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా అదే విధంగా ఎక్కడెక్కడైతే పాయింట్స్ కూడా అక్కడక్కడ కూడా మనం పెట్టే విధంగా మీరు ఎక్కడ ఒకవేళ మేనేజర్ గారితో కృషి చేసి, ఈరోజు రమ్ సోదరులు కొంతమంది రంజాన్ పండగ సందర్భంగా మనకు అడిగిండ్రు, సార్ రెండు రోజులు మాకు మస్జిద్ల దగ్గర అక్కడక్కడ గల్లీలో పాలు పెడుతుండ్రి పండగ రెండు మూడు రోజుల ముందు, ఇప్పుడు కూడా పెట్టేయండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఏమన్నా ఉంటే అక్కడ ఏర్పాటు చేయండి. తర్వాత ఇదొకటి కొత్తగా బస్ స్టాండ్ని ఉపయోగం నిరుపయోగంగా మొన్నటి వరకు ఇప్పుడు మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొని వచ్చినాం. ఇక్కడ అక్కడ నారాయణఖేడ్లో బస్ స్టాప్ బంద్ చేసి ఇప్పుడు మళ్ళీ మన బస్ స్టాండ్కి అందరు బస్సులు ఆగుతూ ఉన్నాయి అన్నీ. ఇక్కడ అన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండే, కనీసం మహిళలు మహిళలు ఎక్కువైంది ఇప్పుడు, వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఎక్కువ లేకుండే, కన్వీనియన్స్గా లేకపోతే దీన్ని అన్ని ఫ్యాన్స్ రిపేర్ చేయించి టాయిలెట్స్ అన్నీ కంప్లీట్ చేసి ఈ బస్ స్టాండ్ని ఉపయోగంలోకి తీసుకొచ్చినాం. ఇక్కడ ఉపయోగంలో తీసుకొచ్చినాక ఆర్టీసీకి రోజుకు రెండు లక్షల ఇది పెరిగింది, మనకు రిటర్న్స్ పెరిగినాయి అని చెప్పేసి రోజుకు రెండు లక్షల కలెక్షన్ ఎక్కువ వస్తున్నాయి. అక్కడ ఇక్కడ తీసేసిన తర్వాత ప్రైవేట్ వెహికల్స్ ఎట్లా అరికడుతున్నామో అట్లా అరికడతా ఉన్నాం. అయితే దాంట్లో కూడా మేము పెడితే ఒక పార్లర్ ఇటువంటి మండల్ వైజ్ కానీ అక్కడక్కడ మెయిన్ మండలాలలో, తర్వాత ఇటువంటి పబ్లిక్ మూవ్మెంట్ చోట్ల ఇవన్నీ కూడా మనం పెడితే ఇంకా కొంచెం కూడా మనము మార్కెటింగ్ చేసుకోగలుగుతాము, ఇంకా ఎక్కువ సేల్ చేయగలుగుతామని సోదరుడు ఎవరో చెప్పిన మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్. అందులో స్టా నాణ్యత లేకున్నా కూడా అడ్వర్టైజ్మెంట్ మీద పైసలు ఖర్చు పెడతారు. మనం ఇంత నాణ్యత ఇచ్చి కూడా మనం దానికి మనం పబ్లిసిటీ చేసుకోం. కాబట్టి ప్రభుత్వం అట్లా ఉంటుంది. కాబట్టి మనం కూడా పబ్లిసిటీ గురించి కూడా మనం కూడా, ఎందుకంటే చాలా అన్ని లేటెస్ట్ టెక్నాలజీ లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ కూడా వారి బాగా తెలుసు చైర్మన్ గారికి. వారు ఒక్కసారి చూస్తేనే అర్థమైపోతుంది మనకు. ఇంత తక్కువ పీరియడ్లో ఇంత సబ్జెక్ట్ అవగాహన చేసుకుంటుంటే నిజంగా కూడా గ్రేట్ అని చెప్పేసి సభాముఖంగా వారిని నేను అభినందిస్తూ ఉన్నాను. రైతుల శ్రేయస్సు గురించి పాటుపడుతున్నందుకు ఇంకోసారి అభినందిస్తూ ఉన్నాను. తర్వాత మనకు ఏదైతే పాలు పెంచడం జరిగిందో ప్రభుత్వ దీని ప్రకారం బయట మార్కెట్ రేట్ కంటే మన దగ్గర ఎక్కువ ఉన్నది. వేరే ప్రైవేట్ సంస్థలు ఏవైతే పాలు పోస్తూ ఉన్నారో ఆవు పాలు అవన్నీ రేట్ ఎక్కువ ఉన్నది వాళ్ళకు. దాని రేటు మనం వారికంటే తగ్గించకుండా మనది మరీ ఎక్కువైపోయింది కాబట్టి కొంచెం తగ్గించుకొని వాళ్ళు ఎట్లయితే మనం ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు రైతు బంధు ఒకప్పుడు ఎట్లా ఇస్తున్నారు ఇట్లా ఇస్తున్నాను, రైతు భరోసా ఇప్పుడు ఓన్లీ ఫైవ్ ఎకర్స్కో టెన్ ఎకర్స్కో రిస్ట్రిక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పుడు పెద్ద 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 ఎక్కువ సంఖ్యలో చేసిండు, అందరికీ మినిమంగా ఐదు ఎకరాలు పది ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేసి వేయాలని.
ఈ ప్రభుత్వం ఎట్లా ఖర్చు తక్కువ చేసుకోవాలి అని అప్పుడు కూడా మేము మాట్లాడుకున్నాం. ఫస్ట్ ప్యాకెట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తుండ్రు వాళ్ళు. టెక్నికల్గా ఈ ప్యాకెట్లలో మొత్తము అడల్ట్రేషన్ వస్తూ ఉన్నది, వాళ్ళందరికీ పాలు కరెక్ట్ ప్యూర్ పాలు వస్తలేవు అని చెప్పేసి, కల్తీ వస్తున్నాయని చెప్పేసి ప్యాకెట్లు బంద్ చేసి మూడు మూడు నాలుగు పాయింట్లు నారాయణకెళ్ళ ఇప్పుడు వీళ్ళే వేరే ప్రైవేట్ డైరీసే డైరెక్ట్ లూజ్ పాలు పోస్తూ ఉన్నారు. పోనీ క్వాలిటీ మెయింటైన్ చేస్తే క్వాలిటీ కూడా కరెక్ట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం కూడా అదే విధంగా ఎక్కడెక్కడైతే పాయింట్స్ కూడా అక్కడక్కడ కూడా మనం పెట్టే విధంగా మీరు ఎక్కడ ఒకవేళ మేనేజర్ గారితో కృషి చేసి, ఈరోజు రమ్ సోదరులు కొంతమంది రంజాన్ పండగ సందర్భంగా మనకు అడిగారు, సార్ రెండు రోజులు మాకు మస్జిద్ల దగ్గర అక్కడక్కడ గల్లీలో పాలు పెడుతుర్రి పండగ రెండు మూడు రోజుల ముందు, ఇప్పుడు కూడా పెట్టేయండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఏమన్నా ఉంటే అక్కడ ఏర్పాటు చేయండి. తర్వాత ఇదొకటి కొత్తగా బస్ స్టాండ్ని ఉపయోగం నిరుపయోగంగా మొన్నటి వరకు ఇప్పుడు మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొని వచ్చినాం. ఇక్కడ అక్కడ నారాయణ ఖేడ్లో బస్ స్టాప్ బంద్ చేసి ఇప్పుడు మళ్ళీ మన బస్ స్టాండ్కి అందరు బస్సులు ఆగుతూ ఉన్నాయి అన్నీ. ఇక్కడ అన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండే, కనీసం మహిళలు మహిళలు ఎక్కువైంది ఇప్పుడు, వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఎక్కువ లేకుండే, కన్వీనియన్స్గా లేకపోతే దీన్ని అన్ని ఫ్యాన్స్ రిపేర్ చేయించి టాయిలెట్స్ అన్ని కంప్లీట్ చేసి ఈ బస్ స్టాండ్ని ఉపయోగంలోకి తీసుకొచ్చినాం. ఇక్కడ ఉపయోగంలో తీసుకొచ్చినాక ఆర్టీసీకి రోజుకు రెండు లక్షల ఇది పెరిగింది, మనకు రిటర్న్స్ పెరిగినాయి అని చెప్పేసి రోజుకు రెండు లక్షల కలెక్షన్ ఎక్కువ వస్తున్నాయి. అక్కడ ఇక్కడ తీసేసిన తర్వాత ప్రైవేట్ వెహికల్స్ ఎట్లా అరికడుతున్నామో అట్లా అరికడతా ఉన్నాం. అయితే దాంట్లో కూడా మేము పెడితే ఒక పార్లర్ ఇటువంటి మండల్ వైజ్ కానీ అక్కడక్కడ మెయిన్ మండలాలలో, తర్వాత ఇటువంటి పబ్లిక్ మూవ్మెంట్ చోట్ల ఇవన్నీ కూడా మనం పెడితే ఇంకా కొంచెం కూడా మనము మార్కెటింగ్ చేసుకోగలుగుతాము, ఇంకా ఎక్కువ సేల్ చేయగలుగుతామని సోదరుడు ఎవరో చెప్పిన మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్. అందులో స్టా నాణ్యత లేకున్నా కూడా అడ్వర్టైజ్మెంట్ మీద పైసలు ఖర్చు పెడతారు. మనం ఇంత నాణ్యత ఇచ్చి కూడా మనం దానికి మనం పబ్లిసిటీ చేసుకోం. కాబట్టి ప్రభుత్వం అట్లా ఉంటుంది. కాబట్టి మనం కూడా పబ్లిసిటీ గురించి కూడా మనం కూడా, ఎందుకంటే చాలా అన్ని లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ కూడా వారికి బాగా తెలుసు చైర్మన్ గారికి. వారు ఒక్కసారి చూస్తేనే అర్థమైపోతుంది మనకు. ఇంత తక్కువ పీరియడ్లో ఇంత సబ్జెక్ట్ అవగాహన చేసుకుంటుంటే నిజంగా కూడా గ్రేట్ అని చెప్పేసి సభాముఖంగా వారిని నేను అభినందిస్తూ ఉన్నాను. రైతుల శ్రేయస్సు గురించి పాటుపడుతున్నందుకు ఇంకోసారి అభినందిస్తూ ఉన్నాను. తర్వాత మనకు ఏదైతే పాలు పెంచడం జరిగిందో ప్రభుత్వ దీని ప్రకారం బయట మార్కెట్ రేట్ కంటే మన దగ్గర ఎక్కువ ఉన్నది. వేరే ప్రైవేట్ సంస్థలు ఏవైతే పాలు పోస్తూ ఉన్నారో ఆవు పాలు అవన్నీ రేట్ ఎక్కువ ఉన్నది వాళ్ళకు. దాని రేటు మనం వారికంటే తగ్గించకుండా మనది మరీ ఎక్కువైపోయింది కాబట్టి కొంచెం తగ్గించుకొని వాళ్ళు ఎట్లయితే మనం ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉన్నాం, ఇప్పుడు రైతు బంధు మాకు అప్పుడు ఎట్లా ఇస్తున్నారు ఇట్లా ఇస్తున్నాను, రైతు భరోసా ఇప్పుడు ఓన్లీ ఫైవ్ ఎకర్స్కో టెన్ ఎకర్స్కో రిస్ట్రిక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పుడు పెద్ద పెద్ద ఎక్కువ సంఖ్యలో చేసిండు, అందరికీ మినిమంగా ఐదు ఎకరాలు పది ఎకరాలకు రిస్ట్రిక్ట్ చేసి వేయాలని ఈ ప్రభుత్వం ఎట్లా ఖర్చు తక్కువ చేసుకోవాలి అనే నెల లోపల మనకు బిల్స్ మొత్తం క్లియర్ చేసిండు. మనకు నాలుగు నెలలు ఐదు నెలలు పెండింగ్ ఉంటే క్లియర్ చేయించారు.
కాబట్టి పనితనం అప్పుడే తెలిసిపోతుంది వాళ్ళది. ఎవరన్నా ఇప్పుడు మస్తు మంది ఎంతోమంది నాయకులు ఉంటారు, ఎంతోమంది. కాకపోతే దాంట్లో నేను ఫస్ట్ టైం తర్వాత ఇంత అవగాహన తక్కువ షార్ట్ పీరియడ్లో, అంటే వాళ్ళ నాన్న ఉండ్రి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, కిషారెడ్డి గారితో చాలా అనుబంధం ఉండే మా నాన్నతోనే. ఆయన కాంగ్రెస్లో చాలా రోజులు ఉన్నారు, పనిచేసిండ్రు. రాజశేఖర రెడ్డి గారితో పనిచేసిండ్రు. తర్వాత కేసీఆర్ గారితో కూడా పనిచేసి జయంతి రోజు అసెంబ్లీలో నేను వెళ్ళిన, నారాయణఖేడ్లో ఉండేది ఆ రోజు, ఎందుకు హైదరాబాద్లో ఉంటే వెళ్ళిన. వెళ్ళినప్పుడు స్పీకర్ చేంబర్లోకి పోతే మొత్తం కూర్చోబెట్టినప్పుడు నేను చెప్పిన, సార్ అమిత్ రెడ్డి గారితో నేను మాట్లాడినా, ఎందుకు సంస్థకు మనకు లాస్ వస్తుంది అని చెప్పేసి అడిగినాను నేను. అయితే ఎందుకంటే లాస్ వస్తుంది, మనము లాభాలు లేము అని చెప్పింది నాకు. అంటే ఒక పదిహేను ఇరవై నిమిషాలు డిస్కషన్. అంతకుముందు ఇదే సేమ్ చైర్మన్గా ఆయన నిర్వర్తించిండు, ఎవరు, సుఖేందర్ రెడ్డి గారు. చాలా అనుభవజ్ఞులు, వ్యవసాయం మీద చాలా అవగాహన ఉంది. ముఖ్యంగా మన వ్యవసాయ శాఖ మంత్రి కూడా అయితే వ్యవసాయంతోనే అనుబంధం చాలా ఉండే. అయితే అట్లా డిస్కషన్ డిస్కషన్లా అన్నీ చెప్పిండు, సంస్థకి ఎట్లా నష్టం జరుగుతూ ఉన్నదని. మనకేంటంటే ఒకటి ఫస్ట్ ప్రొక్యూర్మెంట్ లేదు, తక్కువ అన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నది, ఖర్చులు అంతే ఖర్చులు అవుతాయి, కరెంటు బిల్లు అంతే ఖర్చు అవుతుంది, అంత అవుతుంది. కానీ మనము తక్కువ పాల సేకరణ చేస్తూ ఉన్నాం, ఇది ఒక పాయింట్. తర్వాత సార్ చెప్పినట్టు అమ్మకం ద్వారా ఏంది ఎక్కువ అమ్ముతలేరు చాలామంది. కమిషన్ వేరే వాళ్ళు, ప్రైవేట్ డైరీ వాళ్ళు కమిషన్ ఎక్కువ ఇస్తూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు విజయ డైరీ పార్లర్ పెట్టినా కూడా కమిషన్ ఏది ఎక్కువ వస్తే దానికి అమ్మడం స్టార్ట్ చేసిండ్రు. కాబట్టి అదొక అదొక పాయింట్. ఇంకొకటి, దీనికి మనం జీతాలు వేరే వాళ్ళు ప్రైవేట్లో ఏం చేస్తారు, తక్కువ జీతాలు ఇస్తారు. తక్కువ జీతాలు ఇస్తే అవుట్ సోర్సింగ్, కాంట్రాక్టు అవి పెట్టి ప్రైవేట్లో మీకు తెలుసు ఎక్కువ పని తీసుకుంటారు, ఎక్కువ గంటలు పని తీసుకుంటారు, వాళ్ళు తక్కువ జీతాలు ఇస్తారు. కానీ మన దగ్గర ఇది సంస్థ ప్రభుత్వ సంస్థ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్, తర్వాత శాలరీసు ఇవన్నీ ఖచ్చితంగా స్కేల్ ప్రకారం మనం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మన జీతాలు ఎక్కువ ఉన్నాయి, ప్రొక్యూర్మెంట్ తక్కువ ఉన్నది, మనం ఇచ్చే కమిషన్ తక్కువ ఉన్నది, రేటు రేటు ఎక్కువ పెట్టినాము. గత ప్రభుత్వం కూడా ఇన్సెంటివ్స్ అని చెప్పేసి నాలుగు రూపాయలు పెంచిండ్రు. తర్వాత వాళ్ళ పాల ఉత్పత్తి, మన పాల రేటు కూడా పెంచడం జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని మనం కంటిన్యూ చేయాలంటే మనకు చాలా ఇబ్బంది అవుతా ఉన్నది, మా సోదరుడు చెప్పినట్టు. కాబట్టి దాన్ని అవగాహన చేసుకొని రైతులందరూ అర్థం చేసుకుంటా ఉన్నారు. కాకపోతే మనం ఇంకా ప్రొక్యూర్మెంట్ పెంచవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి. ఇంకోటి మీకు చెప్పు, ఇన్సెంటివ్స్ నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఈ సంస్థను ఆదుకోవడానికి వంద కోట్లు మనకి ఇచ్చిండ్రు, ఈరోజు మీరు అందరు బిల్లులు క్లియర్ అయినాయి అని అంటే నిజంగా కూడా ఈ శుభ సూచకం. నేను వారిని, మా ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తా ఉన్నాను. అందరం అసెంబ్లీలో మాట్లాడుకుంటూ ఉంటాం ఎమ్మెల్యేలం, ఇది రైతులకు ఇన్ని పెండింగ్ ఉన్నాయి, ఇంత ఇన్సెంటివ్స్ ఇస్తామన్నారు. అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచే నాలుగు రూపాయలు మనం ఇన్సెంటివ్స్ ఇస్తామని చాలా రోజులు పెండింగ్ పెట్టిండ్రు. దాని గురించి కూడా మీరు అందరు రిప్రజెంటేషన్ ఇస్తే అప్పుడు కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడడం జరిగింది.
కాబట్టి ఇప్పుడు నేను చాలా క్షుణ్ణంగా డీటెయిల్గా వివరించడం జరిగింది చైర్మన్ గారు, ఎందుకంటే చాలా అవగాహన ఉన్నది. ఇంకోటి సంస్థ నష్టం ఎట్లా తగ్గించుకోవాలని చెప్పి కూడా వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. ఎండోమెంట్కి వాళ్ళకి అన్ని దేవాలయాలకు నెయ్యి వేయడము, తర్వాత పాలు కూడా అంగన్వాడికి టైఅప్ చేయడము, హాస్టల్కి టైఅప్ చేయడం. ఇక విమర్శించి ఇచ్చొద్దు, నాకు తెలిసిన విషయం హాస్టల్స్కు అక్కడ ఇక్కడ కూడా సప్లై చేయడం జరిగిందని చెప్పేసి నాకు తెలిసింది. అట్లా అట్లా కూడా జరిగింది. కొన్ని పార్లర్స్ ఇవైతే ఉన్నాయో ప్రభుత్వానికి సంబంధించినవన్నీ అప్పుడున్న కొంతమంది పెద్ద నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ సంబంధికులకు ఇచ్చుకొని అట్లా కూడా దివాలా తీయడం జరిగింది. కాబట్టి అట్లా కాకుండా మీరు రైతులందరూ, రైతులు అంటేనే కష్టపడేటోళ్ళు వాళ్ళు, వీళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా పాడి రైతులు అంటే మన నారాయణఖేడ్ ఏరియాల నుంచి మంచి ఫ్యాట్ వస్తూ ఉంది. ఇప్పుడు వేరే ప్రైవేట్ డైరీస్కి పోతే మీకు దాంట్లో ఫ్యాట్ పర్సంటేజ్ కూడా తగ్గిస్తారు వాళ్ళు, వాళ్ళు మీకు చూపించరు. నారాయణఖేడ్లో బస్ స్టాప్ బంద్ చేసి ఇప్పుడు మళ్ళీ మన బస్ స్టాండ్కి అందరు బస్సులు ఆగుతూ ఉన్నాయి అన్నీ. ఇక్కడ అన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండే, కనీసం మహిళలు మహిళలు ఎక్కువైంది ఇప్పుడు, వాళ్ళకి టాయిలెట్స్ కూడా ఎక్కువ లేకుండే, కన్వీనియన్స్గా లేకపోతే దీన్ని అన్ని ఫ్యాన్స్ రిపేర్ చేయించి టాయిలెట్స్ అన్ని కంప్లీట్ చేసి ఈ బస్ స్టాండ్ని ఉపయోగంలోకి తీసుకొచ్చినాం. ఇక్కడ ఉపయోగంలోకి తీసుకొచ్చినాక ఆర్టీసీకి రోజుకు రెండు లక్షల ఇది పెరిగింది, మనకు రిటర్న్స్ పెరిగినాయి అని చెప్పేసి రోజుకు రెండు లక్షల కలెక్షన్ ఎక్కువ వస్తున్నాయి అక్కడ ఇక్కడ తీసేసిన తర్వాత. ప్రైవేట్ వెహికల్స్ ఎట్లా అరికడుతున్నామో అట్లా అరికడతా ఉన్నాం. అయితే దాంట్లో కూడా మేము పెడితే ఒక పార్లర్ ఇటువంటి మండల్ వైజ్ కానీ అక్కడక్కడ మెయిన్ మండలాలలో, తర్వాత ఇటువంటి పబ్లిక్ మూవ్మెంట్ చోట్ల ఇవన్నీ కూడా మనం పెడితే ఇంకా కొంచెం కూడా మనము మార్కెటింగ్ చేసుకోగలుగుతాము, ఇంకా ఎక్కువ సేల్ చేయగలుగుతామని సోదరుడు ఎవరో చెప్పిన మార్కెటింగ్ చాలా ఇంపార్టెంట్. అందులో స్టా నాణ్యత లేకున్నా కూడా అడ్వర్టైజ్మెంట్ మీద పైసలు ఖర్చు పెడతారు. మనం ఇంత నాణ్యత ఇచ్చి కూడా మనం దానికి మనం పబ్లిసిటీ చేసుకోం. కాబట్టి ప్రభుత్వం దాంట్లో ఉంటుంది. కాబట్టి మనం కూడా పబ్లిసిటీ గురించి కూడా మనం కూడా, ఎందుకంటే చాలా అన్ని లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ కూడా వారికి బాగా తెలుసు చైర్మన్ గారికి. వారు ఒక్కసారి చూస్తేనే అర్థమైపోతుంది మనకు. ఇంత తక్కువ పీరియడ్లో ఇంత సబ్జెక్ట్ అవగాహన చేసుకుంటే నిజంగా కూడా గ్రేట్ అని చెప్పేసి సభాముఖంగా వారిని నేను అభినందిస్తూ ఉన్నాను. రైతుల శ్రేయస్సు గురించి పాటుపడుతున్నందుకు ఇంకోసారి అభినందిస్తూ ఉన్నాను. వేరే ప్రైవేట్ సంస్థలు ఏవైతే పాలు పోస్తూ ఉన్నారో ఆవు పాలు అవన్నీ రేట్ ఎక్కువ ఉన్నది వాళ్ళకు. దాని రేటు మనం వారికంటే తగ్గించకుండా మనది మరీ ఎక్కువైపోయింది కాబట్టి కొంచెం తగ్గించుకొని వాళ్ళు ఎట్లయితే మనం ఇప్పుడు చాలామందిని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు రైతు బంధు మాకు అప్పుడు ఎట్లా ఇస్తుడు ఇట్లా ఇస్తున్నాను, రైతు భరోసా ఇప్పుడు ఓన్లీ ఫైవ్ ఎకర్స్కో టెన్ ఎకర్స్కో రిస్ట్రిక్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అప్పుడు పెద్ద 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 ఎక్కువ కొంచెము సొమ్ము డిపాజిట్ చేసేసుకొని కలెక్షన్ తర్వాత అయితేనేమో మనకు ఇమీడియట్గా రైతులకు పేమెంట్ ఇచ్చే విధంగా ప్రతి టూ మంత్స్కి ఒకసారి అట్లీస్ట్ రెండు నెలల కంటే లేట్ కాకుండా రెండు నెలలకు ఒకసారి మనం బిల్లులు చెల్లించే విధంగా వీళ్ళకి ఇస్తే కూడా మనము అట్లా చేసుకోగలుగుతాము. దానికి కార్పస్ ఫండ్ అట్లా ఏదైనా బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని కౌంటర్ గ్యారెంటీ ఇచ్చి అట్లా చేస్తే కూడా బాగుంటుందేమో అని చెప్పేసి. సబ్సిడీలు అయితే ఇంత తొందరగా మనం ఇప్పుడు ఏమి ఇవ్వలేము. ఇన్సూరెన్స్ గురించి కానీ మళ్ళీ మనం దాంట్లో సబ్సిడీస్ కానీ ఇంకా వేరే ఇతరత్ర ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కానీ మనం చేసుకుందాం. అంతకుముందు మనకు ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఈ యువ వికాస రాజీవ్ యువ వికాస యోజన పెట్టడం జరిగింది. దాంట్లో నేను అందరికీ చెప్తున్నా, ఆల్రెడీ నిరుద్యోగ యువతకు మొత్తం మీరు అందరూ మిల్క్ డిమాండ్ ఎక్కువ ఉన్నది కాబట్టి మీరు పాల డైరీస్ ఎక్కువ పెట్టండి అని మహిళా సోదరిమణులకు కూడా చెప్తా ఉన్నా. ఐకేపీ.
రైతాంగ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. వేదికన వేదికను అలంకరించిన పెద్దలు, మన ప్రియతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి అన్న గారికి, పెద్దలు భోజిరెడ్డి గారికి, మాణిక్ రెడ్డి గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షుల వారికి, మా జనరల్ మేనేజర్ గారికి, మా పార్టీ మా సమాఖ్య సంబంధించిన నాయకులు అశోక్ గారికి, దుర్గయ్య గారికి, జీవన్ గారికి, పేరు పేరున ఎవరినన్నా మా సంస్థకు సంబంధించిన సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మొదటగా అన్నిటికంటే ముందు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, పేమెంట్ తీసుకోవడము, డబ్బులు రావడం అనేది మీ అందరి హక్కు. సంస్థకు మీరు పాలు పోసినప్పుడు సంస్థ సమాఖ్య మీకు సకాలంలో డబ్బులు చెల్లించడం అనేది మీ అందరి హక్కు. కాకపోతే సంస్థకు ఉన్న అనేక ఇబ్బందుల వల్ల సమయానికి డబ్బులు చెల్లించలేకపోయినా పెద్ద మనసు చేసుకొని అర్థం చేసుకొని రెండు నెలలు రెండున్నర నెలలు అయినా కూడా సరే వెయిట్ చేసిన మీ అందరికీ కూడా పెద్ద మనసు చేసుకొని ఓపికతోటి భరించినందుకు మిమ్మల్ని అందరికీ కూడా పేరు పేరున అభినందిస్తూ నా చేతులు జోడించి మిమ్మల్ని అందరికీ కూడా మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మామూలు విషయం కాదు, అందరు కూడా చిన్న సన్నకారు రైతులు. నెల తిరగంగానే ఈఎంఐల భారము, లేకపోతే కరెంటు బిల్లులో, పిల్లల ఫీజులో, ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ స్థాయిలో అనేక ఇబ్బందులు డబ్బులతో ముడిపడి ఉంటాయి. కాబట్టి సంస్థ సమాఖ్య ఏ రోజైనా మీ ఇబ్బందుల్లో ఖచ్చితంగా మీ సమస్యలు మా దృష్టిలో ఉన్నాయి. కాకపోతే సంస్థలకు మీకు తెలియనటువంటి అనేక ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఆ ఇబ్బందులను కూడా పరిష్కరించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారితో, ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సమాలోచనలు చేస్తూ స్థానిక శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు అయితేనేమి లేకే లేకపోతే ఎందుకంటే మనది రాష్ట్రానికి సంబంధించిన సమాఖ్య కాబట్టి పాడి రైతాంగం, పాడి రైతులు ఎక్కడ ఉన్నా వాళ్ళ వాళ్ళ ఆదరణలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సింది, సంస్థ నుంచి పాల్గొనేదానికి మేము ఒక నాణ్యమైన ధర ఖచ్చితంగా మీకు ఇవ్వాల్సిందే, ఒక సరసమైన ధర మీకు ఇవ్వాల్సిందే. దాని విధంగా దాని మీద కూడా మేము ఆల్రెడీ వర్కౌట్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారితో కూడా చర్చ సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో సమస్యలకు అనేక విధాలుగా మనం పరిష్కారాలు కనుగొనేదానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం గడిచిన ఆరు మాసాలుగా. అయితే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ మధ్యనే కొంచెం సంస్థ కుదుట పడతా ఉంది. పడేదానికి కూడా అసలు సమస్యకు కూడా మూల కారణం ఏంటో కూడా మీ అందరికీ కూడా వివరిస్తుంది, ఎందుకంటే అది కూడా మీకు తెలియాలి కాబట్టి. ఇప్పుడు సుమారు ఒక మూడు సంవత్సరాల మునుపు మనకు పాల సేకరణ అనేది రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల లీటర్ లీటర్లు మాత్రమే ఉన్నది. రెండున్నర లక్షల లీటర్లే మన సేకరణ.
అమ్మకాల మటుకు మూడున్నర లక్షల లీటర్లు ఉన్నాయి. అంటే లక్ష లీటర్లు మనకు డెఫిసిట్ ఉన్నది. అంటే మనకు అమ్మకాలు లేవు, అంటే కొనకాలు లేవు, అమ్మకాలు ఎక్కువ ఉన్నాయి. మరి మనం ఏం చేసేది, డెఫిసిట్ని మనం ఫుల్ఫిల్ చేయాలంటే పక్క రాష్ట్రాల నుంచి పాల్గొనే పరిస్థితి ఉండే. పక్క రాష్ట్రాల నుంచి పాల్గొంటున్నప్పుడు ఏమవుతుంది, పక్క రాష్ట్రాలు చూసి చూసి మన అవసరానికో ఆపదలు ఉన్నప్పుడు రేట్లు పెంచే కార్యక్రమం. వారు రేట్లు పెంచంగానే మనకి ఇబ్బంది, వాళ్ళు నేను అమ్మను పో అనగానే మళ్ళీ మనకి ఇబ్బంది. ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆనాటి ప్రభుత్వం ఏం చేసిందంటే, మనం కొద్దిగా రేట్లు పెంచినట్టయితే మన రైతాంగాన్ని కూడా ప్రోత్సహించినట్టు ఉంటుంది, పాలు కూడా కొద్దిగా మనకి ఎక్కువ వస్తాయని చెప్పేసి ఒక మూడు పర్యాలు సమాఖ్య రేట్లు పెంచడం జరిగింది. అయితే ఈ బెల్ట్ అనేది బర్రెపాల బెల్ట్ కాకపోతే తొంభై తొంభై ఐదు శాతం మన సమాఖ్యకు వచ్చే పాలు ఆవు పాలు. ఆవు పాల మీద రేటు బాగా పెరగడం జరిగింది. బర్రెపాల మీద రేటు ఎంత పెరగాలనో అంత పెరగలేదు. రైతులు కూడా ఏం చేసిండ్రు, బర్రెపాల రేటు ప్రైవేట్ డైరీలకో లేకపోతే చుట్టుపక్కల హోటళ్లకో వాళ్ళకో వీళ్ళకో బర్రెపాలు లోకల్గా అమ్ముకుంటూ ఆవు పాలు మటుకు సమాఖ్య పోవడం పోయడం స్టార్ట్ చేసినారు. దీంతో రేటు కూడా మూడు పర్యాయాలు పెరిగేసరికి మనకు వద్దంటే పాలు వచ్చి పడ్డాయి. ఎన్ని పాలు వచ్చి పడ్డాయి అంటే రెండున్నర లక్షల లీటర్ల పాలు కొనే దగ్గర నుంచి మొదలు పెడితే మొన్న డిసెంబర్ మాసంలో నాలుగున్నర లక్షల లీటర్ల పాలు కొనే పరిస్థితి వచ్చిందన్నమాట. ఎన్ని పాలు కొన్నాము? మనకు అవసరానికంటే మించి పాల్గొనాల్సి వచ్చింది, ఎందుకంటే రేట్ ఎక్కువ ఉంది కాబట్టి. ఎలక్షన్ సంవత్సరం, ఎన్నికల సంవత్సరం కాకపో అయ్యేసరికి మళ్ళీ రైతులకు ఇబ్బంది అవుతుందేమో అని పోయిన సమ పోయిన ప్రభుత్వం కూడా రేటుని తగ్గించే కార్యక్రమం చేయలేదు. ఎలక్షన్ల కంప్లీట్ కాగానే మళ్ళీ మన ప్రభుత్వం కూడా అరే మనం కూడా రాగానే ధర కొద్దిగా సవరిస్తే బాగుండదనే బేసిస్ మీద ఈ ప్రభుత్వం కూడా ధరని సవరించే ప్రయత్నం చేయలేదు. దీంతో గడిచిన ఇరవై మాసాల్లో ప్రతి నెల మనకు ఒక పది కోట్ల రూపాయల నష్టం సంస్థ మీద పడ్డది. పది కోట్ల రూపాయల నష్టం ప్రతి నెల. ఇరవై నెలల్లో రెండు వందల కోట్ల భారం మన సంస్థ మీద పడ్డది. దీంతో ఆర్థికంగా ఇబ్బంది అయ్యి కొన్ని కొన్నిసార్లు జీతాలు కూడా డిలే చేసే పరిస్థితి. అన్నిటికంటే ముందు రైతులకు కూడా వాళ్ళు పోసిన పాలకు కూడా మనం సకాలంలో బిల్లులు చెల్లించలేని పరిస్థితి. మరి ఏం చేద్దాం సార్ అని చెప్పేసి అంటే దాంట్లో ఒక వంద కోట్లు రిలీజ్ చేస్తానని చెప్పేసి చెప్పి దసరా సందర్భంగా ఒక యాభై కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు మీ అందరి అకౌంట్లలో కూడా మనకి ఏదైతే బకాయి పడ్డ ఒక రెండు సైకిల్స్ క్లియర్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొక యాభై కోట్లు మన్నీ మధ్య మనం ఏదైతే గడిచిన వారంలో మనకు రిలీజ్ కావడం, దాంతో పాత బకాయిలు కూడా ఏదైతే సెప్టెంబర్ అక్టోబర్ మాసాలకు సంబంధించిన ఒక్కొక్క సైకిల్ పెండింగ్ ఉందో వాటన్నిటిని కూడా ప్రభుత్వ సహకారంతో క్లియర్ చేయడం జరిగింది. మీరందరూ ఒకటే ఆలోచన చేయాలి, గడిచిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏందో మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మన దగ్గర సమస్య ఉంది అని చెప్పేసి చెప్పేసి మనం పోయి చెప్పుకుంటే వెంటనే దానికి ఒక పరిష్కారం. ఎన్ని విధాలుగా పరిష్కారాలు కావాలనో అన్ని విధాలుగా పరిష్కారాలు. నెయ్యి కొన్నారు, పాల పౌడర్ కొన్నారు, డబ్బులు ఇచ్చిండ్రు, అంగన్వాడీస్కి యాభై వేల లీటర్ల పాలు కొన్నారు, ప్రతి హాస్టల్కి గురుకులానికి మళ్ళీ ఇంకొక యాభై వేల లీటర్లు పాలు కొన్నారు. ప్రభుత్వం ఎన్ని రకాలుగా సహకరించాలనో అన్ని రకాలుగా ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. ఇంతకంటే మించి మనం ప్రభుత్వాన్ని వేరే కోరేయడానికి ఆస్కారం కూడా కొంచెం తక్కువ ఉంది. మీరందరూ కూడా పెద్ద మనిషితో ఆలోచన చేయండి. ఇన్సెంటివ్ అనేది సంస్థ భరించేది కాదు. ఏదైతే నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఏదైతే ఉందో అది ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సింది. సంస్థ నుంచి పాల్గొనేదానికి మేము ఒక నాణ్యమైన ధర ఖచ్చితంగా మీకు ఇవ్వాల్సిందే, ఒక సరసమైన ధర మీకు ఇవ్వాల్సిందే. దాని విధంగా దాని మీద కూడా మేము ఆల్రెడీ వర్కౌట్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారితో కూడా చర్చ చర్యలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ చర్చలు జరిగిన జరిపిన పిమ్మట మాకు వస్తున్న ఆలోచన ఏంటంటే బర్రె పాలను ఖచ్చితంగా ప్రోత్సహించాలి. ఎందుకంటే నాణ్యమైన పాలు కావాలంటే సుమారు ఒక ముప్పై ఐదు శాతం బర్రె పాలు కావాల్సిందే, ఒక అరవై అరవై ఐదు శాతం ఆవు పాలు ఉంటే పర్వాలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాలేజీలు అయితేనేమి, హాస్టల్ అయితేనేమి, గురుకులాలు, అంగన్వా మన స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, కేజీబీవీ స్కూల్స్ అయితేనేమి, లేకపోతే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న అనేక సంస్థలన్నీ కూడా ప్రతిరోజు మన విజయ తెలంగాణ పాలే కొనాలనే ఒక జీవో తీసుకురావడం జరిగింది. దీంతో ప్రతిరోజు ఒక యాభై వేల లీటర్లు ప్రభుత్వమే కొనే పరిస్థితి వచ్చింది. అది కాక ఇంకా కూడా పాలు మిగులుతున్నాయి సార్, ఇంకా కూడా పాలు మిగులుతున్నాయి అని చెప్పంగానే అంగన్వాడీ సెంటర్స్ త్రూ ప్రతిరోజు మళ్ళీ ఇంకొక యాభై వేల లీటర్లు పాలు కొనే కార్యక్రమం. దీంతో ప్రతిరోజు ఈ రోజుకి కూడా మన ప్రజాప్రభుత్వం ఒక లక్ష లీటర్ల పాలు ప్రజల రైతుల శ్రేయస్సు గురించి ప్రభుత్వమే పాల్గొనే పరిస్థితి వచ్చింది. అయ్యా పాల్గొంటున్నారు, బాగానే ఉంది, మరి మా దగ్గర వెయ్యి టన్నుల నెయ్యి కూడా నిల్వలు పేరుకుపోయి ఉన్నాయని చెప్పేసి చెప్పంగానే మన తెలంగాణ రాష్ట్రంలో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఏదైతే దేవాదాయ శాఖ ఉందో, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న అన్ని గుళ్ళు ఏదైతే ప్రసాదం కోసం నెయ్యి వాడతారో, వెన్న కానీ బటర్ కానీ ఏదైతే వాడతారో అన్ని గుళ్ళు కూడా ఖచ్చితంగా విజయ తెలంగాణ నుంచే కొనాలి అనే ఒక జీవో అనేది ప్రభుత్వం ఇష్యూ చేయడం జరిగింది. దీంతో ప్రతి నెల మనం మళ్ళా ఇంకొక యాభై అరవై టన్నులకు పైగా నెయ్యి నిల్వలు ప్రభుత్వానికి అమ్ముతా ఉన్నాం ఎండోమెంట్స్ దేవాదాయ శాఖతో. దాంతో నెయ్యి నిల్వలు కూడా మనం ప్రభుత్వానికి అమ్ముతున్నాం. ఇది మూడోది. మూడోది కాక నాలుగోది, అయ్యా మరి పాల పౌడర్ కూడా మిగిలిపోయింది, పదహారు వందల టన్నులు ఉన్నాయి పాల పౌడర్, ఏం చేద్దాము? బయట మార్కెట్లో కొనేవాళ్ళు లేరు, ఆక్షన్ పెట్టి అమ్మితే దాని మీద కూడా విపరీతమైన నష్టం వస్తూ ఉంది, ఏం చేద్దాం అని చెప్పేసి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే ఆయన ఉండి అంగన్వాడీ ఏదైతే మన ఐసిడిఎస్ త్రీ శిశు సంక్షేమ శాఖ చిన్నపిల్లల గురించి అని చెప్పేసి బాలామృతం తయారు చేస్తుంది, దాంట్లో పాల పొడిని వినియోగిస్తారు. సో ప్రతి నెల సుమారు నూట యాభై టన్నుల దాకా పాల పొడిని కూడా వినియోగించే కార్యక్రమాన్ని టేకప్ చేసి ఒక ఆరు నెలల్లో ఈ మనకు మన దగ్గర ఉన్న పదిహేను వందల టన్నుల పాల పొడి కూడా ప్రభుత్వమే వినియోగించే విధంగా మళ్ళొక్కసారి ఇంకో నిర్ణయం తీసుకున్నారు. ఇది నాలుగో చర్య. ఇవన్నీ కంటే ఫ్యాట్ అధికంగా వచ్చే అన్ని బిఎంసీలకు కూడా లేటు కాకుండా మీ బిల్లు మాకు హెడ్ ఫ్యాట్ వచ్చే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఆ బిఎంసీలు అన్నిటికీ కూడా ఫస్ట్ ప్రయారిటీలో ఏ విధమైన పెండింగ్ కానీ డీలే కానీ లేకుండా ఏదైతే ఇప్పుడు చాలా బాగుంది.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.